నమస్కారం. ఈరోజు మనం వేసవిలో మరియు ఎప్పుడైనా మనకు ఆరోగ్యాన్ని అందించే మజ్జిగ గురించి తెలుసుకుందాం. మజ్జిగ అంటే కేవలం దాహం తీర్చే పానీయమే కాదు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న అమృతంతో సమానం. మన పెద్దలు ఎప్పటినుంచో మజ్జిగను తమ దినచర్యలో భాగంగా చేసుకున్నారు. మరి ఆ మజ్జిగ తాగడం వల్ల ఎలాంటి అద్భుతమైన లాభాలు కలుగుతాయో ఈ వీడియోలో వివరంగా చూద్దాం. సిద్ధంగా ఉన్నారా? అయితే మొదలు పెడదాం. మజ్జిగ వల్ల కలిగే లాభాల్లో ప్రధానమైనది జీర్ణక్రియ మెరుగుపరచడం. భోజనం తర్వాత ఒక గ్లాసు మజ్జిగ తాగితే ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. ఇందులో ఉండే ఆరోగ్యకరమైన బాక్టీరియా ప్రేగుల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అలాగే మజ్జిగ శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది, ముఖ్యంగా వేసవిలో వడదెబ్బ తగలకుండా కాపాడుతుంది. డీహైడ్రేషన్ను తగ్గిస్తుంది, శరీరంలో నీటి శాతాన్ని సమతుల్యం చేస్తుంది. కాల్షియం కూడా పుష్కలంగా లభిస్తుంది. ఇది ఎముకల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది చక్కెర పానీయాల కన్నా ఎంతో మేలు. చూశారుగా మజ్జిగ తాగడం వల్ల ఎన్ని లాభాలున్నాయో. జీర్ణక్రియ మెరుగుపడటం దగ్గర నుండి శరీరం చల్లబడటం వరకు మజ్జిగ మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది కేవలం రుచికరమైనదే కాదు, చాలా చవకైన మరియు సులభంగా లభించే ఆరోగ్యకరమైన పానీయం. కాబట్టి ఈరోజు నుంచే మీ దినచర్యలో మజ్జిగను భాగం చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి మరియు మరిన్ని ఆసక్తికరమైన ఆరోగ్య విషయాల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.